అందరికీ నమస్కారం. ఈరోజు మనం చింతలపూడి నియోజకవర్గంలో ఉన్నటువంటి రవిశేఖర్ గారితో ఉన్నాం. ముఖ్యంగా ఈ ఇంటర్వ్యూ ఎందుకు కండక్ట్ చేస్తున్నాము అంటే, నిరుద్యోగులకి ఎన్నో అవకాశాలు కల్పిస్తున్నటువంటి ఈ యొక్క చింతలపూడి నియోజకవర్గం శాసనసభ్యులు నిన్న జరిగినటువంటి ప్రధానమంత్రి ఉపాధి కల్పనకు సంబంధించినటువంటి PMEGP అనే స్కీమ్ ద్వారా నిరుద్యోగులకి ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సదస్సు గురించి రవిశేఖర్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ బాగున్నారా?
బాగున్నానండి. మీరు బాగున్నారా?
బాగున్నాను సార్.
ఓకే. మీరు నన్ను ప్రశ్నించింది ఏంటంటే PMEGP గురించి అవగాహన చెప్పమని, అంతే కదా?
అవును సార్, అవును సార్, అంతే సార్.
ఆ, ముఖ్యంగా మనం ముందు మన ఎమ్మెల్యే శ్రీ సొంగ రోషన్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేయాలి.
నమస్తే సార్. ఓకే.
వారు వారి ఆలోచన విధానం ఏంటంటే యువతకి ఉపాధి కల్పించాలనే సదుద్దేశంతో ఎన్నో ఆశలతో ఉన్నారు. ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, తన నియోజకవర్గం బాగు బాగుండాలి, తన ప్రజలు బాగుండాలని సదుద్దేశంతో పాటుపడుతున్నారు. వారు వారి ప్రయత్నాలన్నీ సఫలీకృతం అవ్వాలని, ఆయన దాని ద్వారా విజయం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
Okay sir, thank you.
ముఖ్యంగా నిన్న జరిగిన కార్యక్రమంలో PMEGP అవగాహన సదస్సు ఏర్పాటు చేసిన ఉద్దేశం ఏంటంటే ప్రధానమంత్రి employment
Generation program program
generation program, దాన్ని ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్. ఇది మారుమూల పల్లెలకి ఈ విషయాన్ని మనం తెలియజేసే చేయాలనే ఉద్దేశంతో, ఆ ప్రజలకి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఖాదీ బోర్డు నుంచి సభ్యుల్ని, ఇంకా ఎంఆర్ఓ గారిని, కోఆర్డినేటర్ని, బ్యాంక్ మేనేజర్స్ని అందరిని ఒక ఒక స్టేజ్ మీద తీసుకుని వచ్చి ఆ ప్రజల్ని నాలుగు మండలాల నుంచి ప్రజల్ని క్రోడీకరి సమీకరించి దాని మీద అవగాహన తెలియజేయడానికి మంచి ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు చేసిన కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే దానికి లబ్ధిదారులు చేయాల్సిన పని ఆ ప్రోగ్రామ్ని మన ప్రభుత్వం ఎందుకు డిజైన్ చేసింది, దానివల్ల మనం ఏమి లబ్ధి పొందగలం అన్న దాన్ని మనం ముందు మనం తెలుసుకోవాలి. వాళ్ళు ఎమ్మెల్యే గారు ఉన్నారు, అధికారులు ఉన్నారు, వాళ్ళంతా మనకి సహకరిస్తారు. ఒక గతంలో చాలామంది కార్పొరేషన్లు, ఒక బీసీ ఎస్సీ కార్పొరేషన్లు లోన్లు ఇస్తుంటారు. దాని ద్వారా అభివృద్ధి చెందమని చెప్పి లోన్లు ఇస్తే దాని మధ్యలోనే కుంటుపరుస్తున్నారు వాళ్ళు ప్రోగ్రామ్ని.
okay sir.
వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఒక మనిషికి ఒకసారి లోన్ ఇస్తే వాళ్ళ కుటుంబాలు బాగుండాలి, దాని ద్వారా అభివృద్ధి చెందాలి, వ్యాపారం చేసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ కార్పొరేషన్లు పెట్టి ఈ బడుగు బలహీన వర్గాలకి లోన్లు ప్రొవైడ్ చేస్తుంటారు. ఇది మన స్టేట్లో జరుగుతుంది కార్పొరేషన్ లెవెల్లో. ఇది సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం చేసిన ఈ ప్రోగ్రాంలో భాగంగా ఈ లోన్స్ కూడా ప్రజలు సరైన అవగాహనతో వినియోగించుకుని లబ్ధిదారులు ఎవరైతే అర్హులున్నారో అర్హులకి అందరికీ ఈ లోన్లు ఇప్పించే బాధ్యత కూడా మన ఎమ్మెల్యే గారి మీద పెడదాం.
Okay sir.
ఆయన చూసుకుంటారు. ఎవరైతే అర్హులో వారికి ఆ ప్ర దాన్ని ఫలాలు అందించజేయడానికి ఎమ్మెల్యే గారు సిద్ధంగా ఉంటారు. వారి ఆలోచన విధానం ఏంటంటే కష్టపడే తత్వం ఉంది ఆయనకి. అందరూ కష్టపడాలి, అభివృద్ధి చెందాలి అన్నది ఆయన నినాదం. కష్టపడండి, అభివృద్ధి చెందండి, ఫలించండి అని ఆయన ముఖ్య ఉద్దేశంతోనే ముందుకెళ్తారు. ఆయన మనసులో ఒక ఆలోచన ఉంటది ఎప్పుడు. అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి ఉంటది. కానీ బయటికి ఆహ్, కనపడరు. అది చెప్పరు. ఆహ్, దాన్ని మనసులోనే ఆలోచించుకుంటారు. పడుకునేటప్పుడు కూడా ఆలోచిస్తారు. నేను బాగా దగ్గరుండి ప్రణాళిక ఉంటది.
అంటే ఖచ్చితంగా ఒక ప్రణాళిక ఉంటుంది.
దాన్ని, దాన్ని ప్రోగ్రెస్‌లో పెట్టడానికి చూస్తారు తప్పితే బోర్డు మీదో, పేపర్ మీదో రాయడం ఉండదు వారి ఉద్దేశం ముఖ్యంగా. దానికోసం ఎంత కష్టపడటైనా నిద్రాహారాలు మానేసి కష్టపడడానికైనా, ప్రయాణం చేయటానికైనా, ఏ టైంలో అయినా తిరుగుతారు, చేస్తారు, అధికారుల దగ్గరికెళ్తారు, దాన్ని సాధించుకుని వస్తారు. దీన్ని మనం కొంచెం దృష్టిలో ఉంచుకుని ఏ ఏ గ్రామాల్లో ఇంకా మన పార్టీ నాయకులు కూడా ఉన్నారు కదా పెద్దవాళ్ళు, వాళ్ళు కూడా సహకరించి సరైన అర్హులకి ఆ లోన్లు ఇప్పించి ఆ యూనిట్లను పెట్టాలి మనం.
ఓకే.
ప్రోగ్రామ్ ఉద్దేశం ఏంటంటే ఆ యూనిట్ పెట్టి దాని ద్వారా వ్యాపారం చేసుకుని అభివృద్ధి చెంది వాళ్ళ భవిష్యత్ తరాలకి భవిష్యత్తు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అది దాని ఉద్దేశంతోనే ఇంత అవగాహన సదస్సు పెట్టారు. మన గత ప్రభుత్వాల్లో, గత ఎమ్మెల్యేల్లో లోన్స్ వచ్చినాయి, చేసుకున్నారు. ఇంత ప్రజల్లోకి తీసుకెళ్ళటం మొట్టమొదటిసారిగా నిన్న జరిగిన కార్యక్రమం జంగారెడ్డిగూడెంలో దానికి జరి ఊరు గ్రామ పెద్దలందరూ సహకరించారు. ప్రోగ్రాం కూడా బాగా జరిపారు. అయితే ముఖ్య ఉద్దేశం అది కార్యక్రమం గొప్పగా జరగటం కాదు, ప్రోగ్రాం గొప్పగా జరగాలి.
ఓకే అండి.
ఆ లోన్స్ తీసుకునే లబ్ధిదారులు ఖచ్చితంగా యూనిట్ పెట్టుకోవాలి. గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. ఆ సబ్సిడీని ఉపయోగించుకుని వీళ్ళు వ్యాపారం చేసుకుని దాన్ని అభివృద్ధి బాటలు నడిపించినట్టయితే ఆ PMEGP ప్రోగ్రాం సహకారం అవుద్ది, వాళ్ళ ఆలోచన సహకారం కూడా అవుద్ది. అది దీన్ని మన ఎమ్మెల్యే గారు చాలా అంటే ఆయన ఒక ఛాలెంజ్ ఫైర్ ఉంటుంది, అది అది మనకు కనిపించదు. ఆ ఫైర్తో ఈ ప్రోగ్రాన్ని జరిపించాలని, అర్హులైతే ఎవరైతే ఉన్నారో ఉత్సాహవంతులు యువకులకి ఓ భవిష్యత్తు ఉపాధి కల్పించాలని, ఎవరైనా సపోజ్ అంటే నాకు తెలిసినంత వరకు చిన్న యూనిట్ పెట్టారనుకోండి, ఒక యాభై లక్షల రూపాయలు లోన్ ఇచ్చారు. ఆ లోన్ తీసుకున్నారంటే ఆ యాభై లక్షలతో ఒక్క మనిషి పని చేయలేడు, పది మందికి ఉపాధి కలుగుద్ది. అంటే పది కుటుంబాలు పోషింపబడతాయి.
ఓకే.
దాని ఉద్దేశం అది. ఆ ఉద్దేశంతో PMEGP ప్రోగ్రాం వాళ్ళు గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం పెట్టింది. దాన్ని స్టేట్లో అమలుపరిచే బాధ్యత మన రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. మనం ఎం- మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ దాన్ని ముందుకు తీసుకెళ్ళాలన్నమాట. ఆ యూనిట్లను సక్రమంగా నడుపుకుంటే ఈ ఉద్యోగాలన్న అటు ఇటు కోసం నిరుద్యోగం తగ్గుద్ది. చాలామంది భవిష్యత్తు ఉంటుంది. ఒక్కసారి లోన్ తీసుకుంటే ఆ లోన్ సక్రమంగా ఆ సరైన సమయంలో దాన్ని కట్టుకుంటే ఇప్పుడు యాభై లక్షల దాన్ని కోటి రూపాయలు ఇస్తారు.
ఓకే అండి.
అలాగే అభివృద్ధి చెందుద్ది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ ఆ లోన్ పొందేవాళ్ళు దానికి కావాల్సిన కార్యం సర్టిఫికేట్లు అలాంటివి కూడా అడుగుతారు. అవన్నీ ఎవరు పెట్టుకుంటారు, ఎందుకు పెట్టు
అంటే మినిమం ఎయిత్ క్లాస్ ఏదో పెట్టారు సార్. హ్మ్.
అది ఎయిత్ క్లాస్ అంటే నేను క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ చెప్పట్లేదండి.
ఓకే. హ్మ్.
మనం అప్లై చేయడానికి కావాల్సిన సర్టిఫికేట్లు ఉంటాయి కదా, పాపులేషన్ సర్టిఫికేటు, లేబర్ సర్టిఫికేటు, యూనిటీ సంబంధించిన లైసెన్సు, లేబర్ సర్టిఫికేట్ ఉండాలి, బిల్డింగ్ లీజ్ ఉండాలి.
అవును. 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 అదే యూనిట్‌కి సంబంధించినటువంటి లైసెన్సెస్. అవును. రైట్. అవును.
సపోజ్ ఏదన్నా ఒక ఒక బీరువాలు తయారు చేసే పెడుతున్నాం అనుకోండి, దానికి సంబంధించిన బిల్డింగ్ లీజు, ఆ మెషినరీ కొటేషను, ఆ ప్రాంతంలో ఉన్న జనాభా పాపులేషన్ సర్టిఫికేటు, ఇట్లాంటివన్నీ తీసుకెళ్ళి తర్వాత మన క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా తీసుకుని మనం అప్లోడ్ చేసుకున్నట్టయితే అర్హులైతే వాళ్ళందరికీ ఎమ్మెల్యే గారు వీళ్ళని ఫార్వర్డ్ చేయమని బ్యాంక్ మేనేజర్స్ కూడా చెప్తారు.
అవును.
వాళ్ళు కూడా వీళ్ళని నమ్మి మనం అంతా పెట్టలేనప్పుడు, కొలెటరాల్ పెట్టలేని పరిస్థితులు, అంటే హామీ చూపించలేని పరిస్థితులు, మన చిన్నగానే పది లక్షల లోను హామీ లేని తీసుకుని దాంతో తీసుకుని కార్యక్రమం మన వ్యాపారం చేసుకుని అభివృద్ధి చెంది మన భవిష్యత్తుకి, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకి పునాదులు మీరు మళ్ళీ వేయాలని, ఆర్థిక పురోగతి సాధించాలని నేను కోరుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎమ్మెల్యే గారు చాలా చేయాలని, నియోజకవర్గాన్ని రాష్ట్రంలో నెంబర్ వన్ స్థానాన్ని తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ఎమ్మెల్యే గారికి చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా RBN MEDIA వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్తే అండి.
నమస్తే అండి.